Bible Literature Ministry. Anudina Dhyanamulu. మే 20. అంశము: నీకేమీ తక్కువ కాదు. వాక్యము: ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 7వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడైయున్నాడు, నీకేమీ తక్కువ కాదు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. దేవుడున్నాడని నమ్మనివారు, సంవత్సరంలో ఒక్కసారి కూడా దేవుని గురించి ఆలోచించనివారు, సంవత్సరమంతా చర్చికి వెళ్లని వారు సైతం డిసెంబరు 31 రాత్రి ఆరాధనకు వెళ్తారు. ఎందుకంటే దేవుడు వాళ్లకి ఏమి వాగ్దానము ఇస్తాడో అన్న ఆశతో, ఆతృతతో వెళ్తారు. అలాంటి వారిని అమాయకులు అనటం కంటే వారిని అలా మభ్యపెట్టే వారిని అమాయకులు అనాలి. దేవుని మాట వినని వారికి, దేవుణ్ణి లెక్క చెయ్యని వారికి దేవుడు వాగ్దానాలు ఇస్తాడా? నీకేమీ తక్కువ కాదు అని అలాంటి వారితో చెప్తాడా? ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయంలో నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని 1వ వచనం మొదలుకొని 14వ వచనం దాకా ఆశీర్వాదాలు కృమ్మరించాడు. దేవుడు మనకు ఏదీ తక్కువ కాకుండా చెయ్యాలంటే మనం ఏమి చెయ్యాలని దేవుడు కోరుకున్నాడో అది చెయ్యకుండా అలా చర్చికి వెళ్లి కళ్ళు మూసుకొని ఏదో ఒక వాగ్దానం తీసుకోగానే దాని ప్రకారం దేవుడు చేసే పనైతే, నేను నేడు నీకాజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీయు నీకు సంభవించును అని 15వ వచనం నుండి 68వ వచనం వరకు ఉన్న శాపాలన్నీ ఎవరికి చెందాలి? ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి బైబిలు గ్రంథములో వ్రాయబడిన శాపాలను కూడా కార్డుల మీద వ్రాసి పెడితే, ఎవరైనా దేవుని ఇష్టప్రకారం జీవించేవారు కార్డు తీసినప్పుడు నేను నిన్ను నాశనము చేతును అన్న వాక్యం వస్తే, కార్డులో వ్రాయబడింది కాబట్టి అది తీసిన వ్యక్తిని దేవుడు నాశనం చేస్తాడా? మనుష్యులు కార్డుల మీద వ్రాసిన దాని ప్రకారం దేవుడు చేసే పనైతే బైబిల్లో శాపాలు ఉండాల్సిన అవసరమే లేదు. కాబట్టి దేవుడు మనకి తోడై ఉండాలన్నా, మనకి ఏం తక్కువ కాకుండా ఉండాలన్నా దేవుడు చెప్పినట్లు నడుచుకుంటేనే అది మనకు వర్తిస్తుంది. మనుష్యులు వాటి ప్రకారము నడుచుకొనవలెనని దేవుడు నియమించిన కట్టడలు, విధులు, ఆజ్ఞలను గైకొనటము వలన దేవునికి ఒరిగే లాభమేమీ లేదు.
అవి కేవలం మనుష్యుల మధ్యలో సంతోష సమాధానాలు ఉండాలని దేవుడు నియమించినవే. వాటి ప్రకారం నడుచుకోవడం వలన మనుష్యులు సంతోషంగా ఉంటారు. అంతేకాక ద్వితీయోపదేశకాండము 28:1 నుండి 14 వరకు వ్రాయబడి ఉన్న దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాము. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, కళ్ళు మూసుకుని బైబిలు తెరిచి మనం వేలు పెట్టిన దగ్గర వచ్చిన వాక్యము ప్రకారము కాని, చర్చిలో మనుష్యులు రాసే వాగ్దానము కార్డులో రాసిన ప్రకారము కాని మనకు జరగనే జరగదు. దేవుణ్ణి ప్రేమించి ఆయన చెప్పిన మాట విని ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుకుంటూ ఈ భూమి మీద బ్రతికినంత కాలము ఆయన ఇష్టప్రకారం జీవించినప్పుడు మాత్రమే దేవుడు మనకు తోడుగా ఉండి మనకు ఏమి తక్కువ కాకుండా చేస్తాడు. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ భూమి మీద జీవించినంతకాలము నీ ఆజ్ఞలు, విధులు, కట్టడల ప్రకారము నడుచుకొనున్నట్లు మాకు నీ కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.